Welcome to me Srinu the traveller.
అరే 15 నుంచి ఆలే సార్, ఆగండి లారీలు 10 కిలోమీటర్ రాపురా, 10 కిలోమీటర్ రాపు రాజధాని సార్. ఆర్మూర్ వేయండి సార్, నిజం సార్.
సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈరోజు మీకు?
సార్, సిద్దిపేటకు mynampally హనుమంతరావు రావడంతో ఒక శుభ పరిణామము. రాబోయే రోజులలో ఆయన శాయశక్తులు సిద్దిపేటకు అన్ని విధాలు మేలు చేస్తాడని అనుకుంటున్నాము. ఇప్పుడు కంచుకోటగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసి Congress అధికారంలో తెచ్చే అధికారం ఒక మన mynampally గారికి ఉందని భావిస్తున్నాం.
ఓకే,
రాబోయే రోజులలో కూడా శ్రమించి కష్టపడి సిద్దిపేట ఒక హై లెవెల్ Congress పార్టీ చేస్తాడని ఆశిస్తున్నాం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మామిల నరసింహారెడ్డి, మిట్టపల్లి.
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 మిట్టపల్లి, ఓకే. చాలామంది యువకులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు కూడా అందరూ కూడా అన్ని రకాల వర్గాల నుండి కూడా రావడం జరిగింది.
స్టేజీ కాడికి ఒక విఐపి వస్తున్నాడు, సునీతా లక్ష్మీనారాయణ జిల్లా ప్రెసిడెంట్ ఉండే, ఈయనతో మాట్లాడేది వాళ్ళు తీసుకోపోతుంది సిచ్యువేషన్ బకెట్ మీద మాట్లాడు.
నాకు
ఇంత మంచిగా బక్కైనా లైవ్.
నన్ను చేయించు, నువ్వే హైలైట్ కదా.
బయట తీసుకుంటావా? ఇంట్లో కూడా తీసుకున్నా, మేము తీసుకుంటావా?
తీసుకురుగా ఇంకేం అమ్మా తీసుకుంటాం అంటున్నావు.
ఇంకోటి ఎట్లా మళ్ళీ ఫోకస్ పెట్టినాం కదా, అంటే మాట్లాడిపోయాను ఎవరైనా అడుగుతా ఇష్టం.
చెప్పండి, ఇట్లా పచ్చబొట్టు పొడుచు కారణం చెప్పండి.
ఆయన అంటే అభిమానము, ఆయన అంటే ఇష్టము, ఆయన ప్రశ్నించే తత్వం నాకు చాలా ఇష్టము.
గట్టిగా.
అదే ఎందుకంటే ఇటు ఆట చేసుకోవాలి, ఎంతో మంది అవమానపరిచి కించపరిచినా కానీ ఎవరి కోసం భయపడలేదు. కానీ ఆయన కోసం, ఆయన అంటే ఇష్టం కాబట్టి ఆయన కోసము ఎంతమంది అవమానపరిచినా కించపరిచినా తట్టుకుంటా ముందుకెళ్ళినా, ఎంతో అదర్ పార్టీ వాళ్ళు కానీ ఉన్న పార్టీ వాళ్ళు కానీ ఎంతో మంది కించపరిచిండ్రు. ఏమైనా స్టేటస్ పెట్టినా కానీ, ఆయన సంబంధించిన విషయం పెట్టినా కానీ భయపడలేదు. ఎందుకంటే ఏ రోజు ఇంత మంచి స్థాయిలో మా రేవంత్ అన్న ఉంటాడనే ఆ ధైర్యం ఉండే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు పట్టబొట్టు?
ఒక 2.5 years, 2.5 years.
2.5 sir. ఏ ధైర్యం పొడుచుకుని పడతాడు మరి?
ఆయన ప్రశ్నించే తత్వమే నాకు నచ్చింది, ఆయన పోరాడే తత్వమే నాకు నచ్చింది. దాంతో నాకు అది ఇష్టం. అంతే, పార్టీలకు అతీతంగా ఆయన చాలాసార్లు కలిసినా కూడా చాలా మంచి అప్రిషియేట్ చేసిన. కానీ సీఎం అయినా కలవలేదు, కానీ కలిసే అవకాశం రావాలని చెప్పి కోరుకుంటున్నా. తొందరగా ఆ అవకాశం కూడా తొందరగా ఈ మీడియా ముఖంగా అవకాశం వస్తుందని అనుకుంటున్నా. వచ్చేటట్టు కూడా మీరు ప్రయత్నం చేస్తారని నా కోరిక.